హాయ్ అండి. రోగం వదిలింది మొత్తానికి. ఎందుకు అంటే వాడెవడో రాయేసి కొట్టాడు. సతీష్ కుమార్ అట, సత్య అని పిలుస్తారు. సరే, సత్యో నత్యో ఏదో ఒకటి చెప్పి పిలుస్తారు. ప్రతివాడికి ఇంట్లో ఒక షార్ట్ నేమ్ ఉంటుంది, పెట్ నేము, ఒక ఏదో నేము. అజిత్ నగర్కి చెందిన వడ్డెర కాలనీకి చెందిన ఒక ఈ వ్యక్తిట. ముఖ్యంగా ఈ వ్యక్తి చాలా డౌన్ ట్రాడన్కి చెందిన వ్యక్తి కాబట్టి ఏంటంటే ఇతను డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారి ఇచ్చే పథకాలు అన్నీ కూడాను వాళ్ళ ఇంట్లో అందుతున్నాయనే మనకి అర్థమైపోతున్నది. కానీ ఏంటంటే విశ్వాసఘాతకంగా ప్రవర్తించే వాళ్ళు, అంటే ఎవడో సుపారీ ఇచ్చి ఉంటాడు, ఎవడో డబ్బులు ఇచ్చి ఉంటాడు, ఇదిగో ఇంత జిస్ట్ అయిందని, అంతే వేగబండుగా తిరిగే గాలికి తిరిగే కుర్రాళ్ళు, చదువు సంధ్య లేని వాళ్ళు అంతకంటే ఏం చేస్తారు? కాబట్టి వాళ్ళకి ఏమన్నా హ్యూమన్ వాల్యూస్ ఏమన్నా తెలిస్తే కదా. కాబట్టి అరే మనం ఇట్లాంటి పనులు చేయకూడదే అని కూడాను వాళ్ళకి జ్ఞానం ఉండదన్నమాట. ఎందుకంటే మనుషులు చాలామంది మనకి మనుషుల్లాగా కనిపిస్తారండి, బాగా గుర్తుపెట్టుకోండి. వాళ్ళు మనుషులు కాదు, జంతువులు అన్నమాట. వాళ్ళు అసలు మామూలుగా కొంచెం కూడా కామన్ సెన్స్ ఉపయోగించరు. అయితే ఇట్లాగూ ఇప్పుడు ఏమైంది, వాడు సరే వాడు ఏదో వాడంటున్నాను, మరి డెఫినెట్గాను కోపం ఉంటుంది మాలాంటి వాళ్ళకి. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే మనుషులకి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తన రాష్ట్రాన్ని చక్కగా పాలిస్తున్న తీరు కావచ్చు, లేకపోతే ఆయన చేస్తున్న అభివృద్ధి పనులు కావచ్చు, ఆయన చేస్తున్న అన్ని విషయాలు పథకాలు కావచ్చు, సంక్షేమ పథకాలు, వీటిని చూస్తే ముచ్చటేస్తుందనమాట. ఎందుకంటే కుదేలైపోయి మొత్తము బక్క చిక్కిపోయిన రాష్ట్రాన్ని పట్టిన ఆయన చేతిలోకి వచ్చినప్పుడు అలా ఉన్నది. 100 కోట్లు మాత్రమే ఖజానాలో పెట్టి మహానుభావుడు చంద్రబాబు గారు పాపం ఆయనకి ఎక్కడ చాలలేదు, ఎక్కడెక్కడ డబ్బులు కూడా చాలలేదు పాపం ఆయనకి. ఆ దావోస్కి గీవోస్కి ఎక్కడెక్కడ పర్యటనలు, లేకపోతే బస్సులు పోలవరం బస్సులకి వెళ్తాన్ని పంపించడానికి, లేకపోతే ఆ ఎంఓయూలు కుదుర్చుకోవటానికి, వీటికి అవన్నీ ఏం డబ్బులు చాలా. అందుకని 100 కోట్లు మాత్రం పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. కానీ జగన్మోహన్ రెడ్డి గారు చక్కగా చేస్తున్నాడు, అందరికీ కూడా ఆమోదయోగంగా చాలా చాలా మాలాంటి వాళ్ళు మాత్రం చాలా మెచ్చుకోకుండా ఉండలేము అనమాట. అయితే ఇట్లాంటి పనికి మాలిన మనుషులు ఇలా చేస్తుండటం మూలంగా ఏమైంది, ఉప్పెనలాగా వస్తున్నారు జనాలు ఒకే ఒక్క రోజున. మనం అనుకున్నాము జగన్మోహన్ రెడ్డి గారు నాకు తెలిసి, నాకు ఆయన మనస్తత్వం తెలిసి ఆయన మాత్రం ఉండే మనిషి కాదు సాయంకాలం వరకు. ఇవాళ సండే వచ్చేస్తాడు, ఇవాళ బహిరంగ సభ చేస్తాడు, ఆయన సభలో మాట్లాడతాడు, అట్లాగే దెబ్బతో వస్తాడంటే శనివారం నాడు నైట్ తగిలింది. మనం ఆదివారం మాట్లాడుకున్నాం. కానీ ఏంటంటే ఆదివారం రాలేదు, కానీ సోమవారం నుంచి మొదలు పెట్టేసుకున్నాడు ఆయన. మొదలు పెట్టుకుంటే ఏంటంటే అసలు ఉప్పెనలాగా మనుషులు, సముద్రం, మహాసముద్రం, ఆల్రెడీ సముద్రంలాగా పొంగిపోతున్నారు జనం. ఇప్పుడు అంతకంటే ఎక్కువగా పొంగిపోతున్నారు. మాయరోగం వదిలింది కదా, ఎందుకంటే చెరపకురా చెడుదెవ్వు అంటారు. ఏదో అతన్ని ఏదో ఎలిమినేట్ చెయ్యాలి అనే ఉద్దేశం ఎవడికో ఉండి ఉంటుంది. ఎవడెవడో ఇట్లాంటి వాళ్ళని పట్టుకుని ఇట్లాంటి వాళ్ళ చేత చేద్దాం, ఎందుకంటే వాళ్ళకి చేతులు మట్టి అంటకూడదు కదా అందుకని. కానీ ఏమైందంటే ఇప్పుడు ఎక్కువ ఇంకా జగన్మోహన్ రెడ్డి అనుకున్న దానికంటే, లేకపోతే నాలాంటి వాళ్ళు అనుకుంటే 160 వరకు నేను అనుకున్నానండి. 160 ఎమ్మెల్యేస్ సంపాదించుకోవచ్చు బహుశాను, 24 ఎంపీలు, 24, 25 ఎంపీలు అని అందాం. 20 ఎంపీల గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. అయితే ఇప్పుడు అంతకంటే ఎక్కువ వస్తాయని సర్వేలు చెప్తున్నాయి. కాబట్టి ఏంటంటే మనుషులకి ఇంగిత జ్ఞానం కూడా ఉండాలి అంటాను నేను. ఎంతే ఆవేశము, అసూయ, ద్వేషాలతో పాటు కాస్త ఇంగిత జ్ఞానం కూడా ఉంటే ఇట్లాంటి దరిద్రపు కొట్టు పనులు చెయ్యరు. వాడెవడో ఒకడెవడో దోవను పోయేవాడు, ఆ సతీష్తో పాటు వాడు ఆకాష్ అనేవాడు కూడా ఉన్నట్టు వాళ్ళు పోలీసులు ఇంటరాగేట్ చేస్తున్నారు వీళ్ళని పట్టుకుని. ఏం జరుగుతుందో, ఏం జరిగిందో, ఏం మొత్తం తెలిసిపోతుంది. ఎందుకంటే నిన్న కూడాను కాంతిరాణా సిపి, ఆయన విజయవాడ సిపి, ఆయన కూడాను ప్రెస్ మీట్లో చెప్పారు ఆయన కూడాను. అయితే ఏం జరుగుతుందో ఏంటి, దానికి అవుట్పుట్ ఏంటి, వాళ్ళ ఇంటరాగేషన్ అవుట్పుట్ ఏంటి అనేది మనకు అర్థమవుతుంది ఇవాళ రేపు తొందరలోనే. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే వదిలిపోయింది రోగం, వదిలిపోయింది శుభ్రంగాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి శుభ్రంగా మంచి సెక్యూరిటీ ఉన్నది, జనాలు శుభ్రంగా ఉంది, అందరూ ఎలర్ట్ అవుతారు, అందరూ ఎలర్ట్ అవుతారు. అటుపక్కల చుట్టుపక్కల ఆయన అభిమానించే మనుషులు కూడాను చుట్టుపక్కల ఎవడెవడు ఏంటి అనేది గమనిస్తూ ఉంటారు. కాబట్టి పెద్ద బాధ ఏం లేదు అని అనుకుందాం. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.